నమస్తే, welcome to NITV Telugu news. జగన్ ధోరణి చూడలేకే మళ్ళీ కాంగ్రెస్ లోకి వచ్చేసాని డాక్టర్ టీకే విశ్వేశ్వరరెడ్డి సంచలన ప్రకటన చేశారు. నాటి సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి అనుసరించిన ప్రజా వ్యతిరేక విధానాలను చూడలేకే తాను తిరిగి కాంగ్రెస్ పార్టీలోకి వచ్చేశానని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు, రాజమహేంద్రవరం గోదావరి పరిరక్షణ సమితి అధ్యక్షుడు డాక్టర్ టీకే విశ్వేశ్వరరెడ్డి వెల్లడించారు. గురువారం స్థానిక పేపర్ మిల్లు ఎదురుగా ఉన్న కృష్ణసాయి కళ్యాణ మండపంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మాట్లాడారు. పాత్రికేయుల సమావేశంలో రాష్ట్ర పిసిసి మాజీ జనరల్ సెక్రటరీ బోడా వెంకట్, జిల్లా మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు మేతా శారద, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు కిషోర్ జైన్, సీతానగరం మండల కాంగ్రెస్ అధ్యక్షులు నల్లా వీర్రాజు, కోరుకొండ మండల కాంగ్రెస్ అధ్యక్షులు దోసపాటి సత్యప్రసాద్, జిల్లా Congress party secretary Jonnalagadda Sai, senior Congress నాయకులు బత్తిన చంద్రరావు తదితరులు పాల్గొన్నారు. పాత్రికేయుల సమావేశంలో రాష్ట్ర పిసిసి మాజీ జనరల్ సెక్రటరీ బోడా వెంకట్, జిల్లా మహిళా కాంగ్రెస్ అధ్యక్షులు
శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ఈరోజు ముఖ్యంగా పత్రికా విలేకరుల సోదరుల యొక్క సమావేశం ఏర్పాటు చేయడానికి కారణం ఏంటంటే, నేను తిరిగి కాంగ్రెస్ పార్టీలో మరలా అంటే పార్టీని ఇంకా బలోపేతం చేయాలి కాంగ్రెస్ పార్టీని అనే ఉద్దేశంతో షర్మిల గారి యొక్క నాయకత్వం రత్న భవన్ విజయవాడలో మన పిసిసి అధ్యక్షురాలు షర్మిలారెడ్డి గారి యొక్క సమక్షంలో మన మార్టిన్ గారు అలాగే మిగతా నాయకుల యొక్క సమక్షంలో అక్కడ కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. మరి మీ అందరికీ తెలుసు, మధ్యలో కాంగ్రెస్ పార్టీలో నేను టౌన్ సెక్రటరీ నుంచి రాష్ట్ర సెక్రటరీ వరకు అనేక హోదాల్లో పదవులు నిర్వహించడం జరిగింది. అలాగే సేవాదళ తరపున కూడా చాలా కార్యక్రమాలు చేయడం కూడా జరిగింది. రాజమండ్రిలో కాంగ్రెస్ పార్టీ తరపున అనేక సేవా కార్యక్రమాలు చేసి అనేక మందికి ఇళ్ల పట్టాలు, అలాగే లోన్స్, కుట్టు శిక్షణ కేంద్రాలు, ఇలాగ అనేక కార్యక్రమాలు కాంగ్రెస్ పార్టీలో ఉండి చేయటం జరిగింది. రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత వాళ్ళ అబ్బాయి ఒంటరిగా ఉన్నాడు. అతనికి మనం కూడా చేదోడుగా ఉండాలని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి ఆయనతో పాటు జగన్ గారితో పాటు పిసిసి సెక్రటరీకి రిజైన్ చేసి వైఎస్ఆర్ పార్టీలోకి వెళ్ళటం జరిగింది.
కానీ మరి జగన్మోహన్ రెడ్డి గారు మనం ఎంతసేపు రాజశేఖర రెడ్డి గారిని దృష్టిలో పెట్టుకుని జగన్మోహన్ రెడ్డి గారు కూడా వాళ్ళ అబ్బాయి కాబట్టి అదే రకంగా ఉంటాడనే ఫీలింగ్ తోటి ఆయనతో ప్రయాణం చేయడం జరిగింది. కానీ జగన్మోహన్ రెడ్డి గారికి మరి రాజశేఖర రెడ్డి గారిలో ఉన్నటువంటి క్వాలిటీస్ కానీ ఆ హెల్పింగ్ నేచర్ కానీ అవన్నీ ఏమి లేవు. ఆయన 2009లో కాంగ్రెస్ పార్టీకి రిజైన్ చేసి బయటకు వచ్చినప్పుడు ఆయన పార్టీ పెడతాడో లేదో తెలీదు, ఆయన రాజకీయంగా ఎటు వెళ్తాడో తెలియదు. అయినా ఆయన రాజశేఖర రెడ్డి గారి యొక్క అభిమానంతో ఆయనతో మద్దతుగా మరి జగన్మోహన్ రెడ్డి గారితో చాలా మంది ప్రయాణం చేశారు. నాలాంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఆయన వాళ్ళందరినీ కూడా వాడుకునే అవసరాలకే తర్వాత ఎవరిని కూడా పట్టించుకోలేదు. ఆయన గోలు అంతా కూడా ఒకటే, ఏంటంటే ముఖ్యమంత్రి కావాలి, ఎలాగైనా సరే అయిపోవాలనే తపంతో ఆయన పనిచేశాడు తప్ప ఆయన కోసం ఆయనతో పాటు బయటకు వచ్చిన వాళ్ళు ఎవరిని కూడా ఆయన సరిగా పట్టించుకోలేదు. 2011లో పార్టీ అనౌన్స్ చేశారు. అప్పటి నుంచి కూడా అప్పుడు కూడా చాలా మంది వచ్చి ఆయనతో పాటు ప్రయాణం చేశారు. వాళ్ళు ఎవరిని కూడా చూడకుండా కేవలం ఆయన ముఖ్యమంత్రి పదవి లేకపోతే ఆయన సహచరులు ఎర్నింగ్ అనే ఆలోచన చేశాడు తప్ప రాష్ట్ర డెవలప్మెంట్కి ఏ రకంగానూ కూడా ఆయన కృషి చేయలేదు. అదేవిధంగా ఆయన ఒకటే ఆలోచించాడు, ఆయన క్యాడర్ గురించి కార్యకర్తల గురించి ఏనాడు పట్టించుకోలేదు. ఎందుకంటే ఈవేళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సభ్యత్వం లేవు ఎవరికి కూడా. ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత సభ్యత్వ నమోదు కార్యక్రమం అనేది పెట్టలేదు. నిజం చెప్పాలంటే ఈవేళ జగన్మోహన్ రెడ్డి కూడా వైఎస్ఆర్ పార్టీలో కాంగ్రెస్ పార్టీలో సభ్యుడు కాదు, ఎవరికీ లేదు సభ్యత్వం. 5 ఏళ్ళ నుంచి సభ్యత్వం అనేది 2 సంవత్సరాలు ఉంటుంది. అంతకుముందు నేను పార్టీ మెయింటైన్ చేసినప్పుడు అందరికీ సభ్యత్వాలు జాయిన్ చేసి ఐడెంటిఫికేషన్ కార్డులు కూడా ఇవ్వడం జరిగింది. సెంట్రల్ ఆఫీసు దగ్గర 18 నెలలు నేను అక్కడ హైదరాబాద్లో ఉండి మెయింటైన్ చేశాను. అప్పుడు అందరికీ కూడా ఐడెంటిఫికేషన్ కార్డులు ఇచ్చి సభ్యత్వాలు జాయిన్ చేశారు. తర్వాత ఈయన ముఖ్యమంత్రి అయిన తర్వాత సభ్యత్వాలు లేవు, అసలు కమిటీలు లేవు. స్టేట్ కమిటీ నుంచి గ్రౌండ్ లెవెల్ వార్డు కమిటీల వరకు కమిటీలు వేయాలి, అసలు కమిటీలు వేయలేదు. గ్రామ స్థాయి వరకు కమిటీలు వేయలేదు. అసలు కమిటీలు అనేవి వేయలేదు. అసలు అతను పార్టీ గురించి ఏమాత్రం కూడా ఆలోచించలేదు. అసలు కార్యకర్తలు అనేవాడు ఏ పార్టీకైనా వెన్నుముకలు అంటాడు. అది తెలుగుదేశం కానివ్వండి, జనసేన కానివ్వండి, బీజేపీ కానివ్వండి, ఏ పార్టీ అవనండి. కానీ అలాంటి అడుగో రాజధాని అంటూ ఉంటుంది. ఈయన 5 సంవత్సరాల్లోనూ ఏదో 3 రాజధానులు అది ఇదని కాలక్షేపం చేశాడు తప్ప అసలు రాజధాని లేకుండా 5 సంవత్సరాలు పరిపాలించడం జరిగింది. ఈ 5 సంవత్సరాలు కూడా కార్యకర్తలు అనేవాడు ఎవరిని కూడా సరిగా పట్టించుకోలేదు. అసలు నిజం చెప్తే ఈవేళ పార్టీ ఆల్మోస్ట్ ఇంకా వైఎస్ఆర్ పార్టీ అనేది లేనట్టే. ఈవేళ రేపు అందరూ కూడా కాంగ్రెస్ పార్టీలోకి రావాల్సిందే. కాంగ్రెస్ పార్టీయే ఆల్టర్నేటివ్. మరి మీరు అందరూ కూడా అడగొచ్చు, ఏమంటే మీరు కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళారంటే తెలుగుదేశం జనసేనలోకి వెళ్ళొచ్చు కదా, లేకపోతే బీజేపీలోకి వెళ్ళొచ్చు కదా. యాక్చువల్గా నాకు బీజేపీలోను జనసేనలోను కూడా తెలుగుదేశంలో కూడా ఆదరణ అప్పారు.
ఆఫర్లు వచ్చినప్పటికీ కూడా నేను ప్రిఫర్ చేయలేదు. ఎందుకంటే ఇవాళ తెలుగుదేశం అంటే కమ్మవారి పార్టీ, జనసేన అంటే నెట్లో చూసుకుంటే మన ఒరిజినల్ ఉందో లేదో తెలుస్తారు. ఎవడు చూసుకుంటాడు నెట్లో? అనేక మంది ఇవాళ ఆస్ట్రేలియా, అమెరికా, కెనడా వెళ్ళిపోయారు. వాళ్ళు అస్తమానం ఈ ల్యాండ్ ఉందో లేదో ఏంటో నెట్లో అక్కడెక్కడ ఎక్కడ చూసుకుంటూ ఉంటారు. అసలు ఎవరికీ దేశానికి దిక్కు. అటువంటి కాంగ్రెస్ పార్టీలో నేను ముందు చూపుగా ఆలోచన చేసి ఒక విద్యావేత్తగా ఇది బాగుంటుంది దేశానికి అని ఆలోచన చేసి నిజంగా ఈవేళ కాంగ్రెస్ పార్టీకి పవర్ ఏమీ లేదు, లేకపోయినప్పటికీ కూడా ఒక ఆలోచన చేసి ఈ పార్టీ దేశానికి అవసరం అని నేను వచ్చాను. మీరందరూ కూడా ఆలోచన చేసి కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యి మరి కాంగ్రెస్ పార్టీని మరి అధికారంలోకి తీసుకురావాల్సిన బాధ్యత ప్రతి పౌరుడి మీద ఉందని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియ వెంకట రెడీ మరి.
ఈరోజు నగర కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఈ పత్రికా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే, సీనియర్ నాయకులు, అలాగే అపారమైన అనుభవం ఉన్నటువంటి పెద్దలు, సిటీలో విద్యా సంస్థల యజమానిగా రాజకీయంగా విశేషమైన అనుభవం ఉన్నటువంటి శ్రీ టీకే విశ్వేశ్వరరెడ్డి గారు ఈరోజు మా కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవ్వడం జరుగుతుంది. ఈ సందర్భంగా వారిని సాదరంగా కాంగ్రెస్ పార్టీలోకి ఆహ్వానిస్తూ వారికి అభినందనలు తెలియజేస్తూ, రాబో రోజుల్లో ఇక్కడ కాంగ్రెస్ పార్టీ బలపడటానికి ఆయన శక్తివంచన లేకుండా కృషి చేయాలని, చేస్తారని ఆశిస్తూ, ముఖ్యంగా మీ అందరికీ చెప్పేది ఏంటంటే, రాబో రోజుల్లో కాంగ్రెస్ పార్టీదే హవా. ఎందుకంటే ఇవాళ రాష్ట్రంలో ఉన్నటువంటి ఎన్డీఏ కానీ, అలాగే కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ఎన్డీఏ కూటమి కానీ ప్రజల అవసరాలపైన కానీ ప్రజా సంక్షేమం పైన కానీ దృష్టి పెట్టకుండా ఎంతసేపు అధికార కాంక్షతో వారి పదవుల కొరకే మాట్లాడటం జరుగుతుంది.
ఇవాళ రాష్ట్రంలో విపరీతమైన వర్షాలతో, వరదలతో రైతులు, సామాన్య ప్రజలు అల్లాడిపోతూ ఉంటే, ప్రస్తుతం ఒక పక్క అసెంబ్లీ జరుగుతూ కూడా ప్రజల కష్టాలపై మాట్లాడకుండా అధికార పక్షము, ప్రతిపక్షము ఒకరిపై ఒకరు వినరాని భాషల్లో మాట్లాడుకుంటూ ఆ సభ యొక్క గౌరవాన్ని తగ్గిస్తూ వ్యవహరించడం జరుగుతుంది. ప్రకృతి విపత్తు అయినటువంటి ఈ సమయంలో ఆయా నాయకులు కానీ, ఎమ్మెల్యేస్ కానీ, మినిస్టర్స్ కానీ ప్రజల్లోకి వెళ్ళి ముందు ప్రజల యొక్క బాధలను తెలుసుకుని నివారణపై చర్యలు చేపట్టాల్సిన అవసరం ఉంది. అది మరచిపోయి వారు ఇవాళ ఒకరిపై ఒకరు దుమ్మెత్తి పోసుకునే దిశలో ప్రయాణిస్తున్నారే తప్ప ప్రజల కోసం ఆలోచన చేయట్లేదు. అలాగే కేంద్రంలో కూడా నిన్నగాక మనం ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ మీద కూడా మీరు చూసే ఉంటారు. సామాన్య ప్రజలకు కానీ మధ్యతరగతి ప్రజలకు కానీ ఉపయోగపడిన రీతిలో, సంపన్న వర్గాలకు కొమ్ము కాసే రీతిలో మాత్రమే వారు బడ్జెట్ని పెట్టి ప్రవేశపెట్టి వారి ఆలోచనను ఈ రకంగా స్పష్టం చేయటం జరిగింది. మేము సంపన్న వర్గాలకు మాత్రమే కొమ్ము కాస్తున్నాం. సామాన్య
ఈరోజు టీకే విశ్వేశ్వరరెడ్డి గారు మరి గతంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడిగా రాష్ట్ర సేవాదళ కార్యక్రమాలు అమలు చేసే దాంట్లో ప్రథమ స్థానంలో ఉన్నారు. అదేవిధంగా వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి శిష్యుడిగా, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ సమైక్యాంధ్ర అలా ఉండేటప్పుడు పిసిసి సెక్రటరీగా మరి కాంగ్రెస్ పార్టీకి ఎనలేని సేవలు చేశారు. కొంతకాలం తటస్థంగా ఉంటూ మరి వైఎస్ఆర్ పార్టీలో ఉన్నప్పటికీ మరి మొన్న ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ చీఫ్ షర్మిలారెడ్డి గారి యొక్క నేతృత్వంలో, మరి షర్మిలారెడ్డి గారి యొక్క నాయకత్వంలో, మరి షర్మిలారెడ్డి గారి చేతి మీదుగా వారు మన కాంగ్రెస్ పార్టీలో ఆంధ్ర భాగంలో జాయిన్ అవ్వడం జరిగింది. మరి వారు కాంగ్రెస్ పార్టీలో చేరడం వల్ల ఈ యొక్క తూర్పుగోదావరి జిల్లాలో ఉండేటువంటి కాంగ్రెస్ పార్టీ శ్రేణులు అందరూ కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు. ప్రధానంగా ఈరోజు మరి వారి యొక్క చేరికతో మరి రాజమండ్రిలో మరి కాంగ్రెస్ పార్టీ మరింత బలోపేతం అవుతుంది. వారిని రాకన మరి మేమందరం కూడా స్వాగతిస్తున్నాం. వారు కాంగ్రెస్ పార్టీలో చేరిన తర్వాత ఇప్పటికే నిన్న షర్మిలారెడ్డి గారి యొక్క ప్రోగ్రాం తాడేపల్లిగూడెం నందమూరిలో వెళ్ళి నిన్న పెద్ద ఎత్తున వారితో పాటు పాల్పంచుకోవడం కూడా జరిగింది. త్వరలో షర్మిలారెడ్డి గారు కూడా ఈ జిల్లాకు చేస్తున్నారు. రేపు మధ్యాహ్నం 3 గంటలకు ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ పిసిసి మాజీ అధ్యక్షులు సాకే శైలేంద్ర గారు కూడా రాజమండ్రి చేస్తున్నారు. వారు కూడా రేపు మీ పత్రికా సమావేశంలో కూడా మాట్లాడడం జరుగుతుంది. ముఖ్యంగా టీకే విశ్వేశ్వరరెడ్డి గారు మళ్ళా తిరిగి కాంగ్రెస్ పార్టీ గూటికి చేరడం చాలా సంతోషదాయకం. కాంగ్రెస్ పార్టీ శ్రేణులు అందరూ కూడా హర్షం వ్యక్తపరుచుకుంటూ వారు ఆకనం స్వాగతిస్తూ వారికి ప్రత్యేకించి అభినందన తెలియపరుచుకుంటున్నాం. Thank you.
ఈరోజు రాజమండ్రి నగరంలో విద్యా సంస్థల పరంగా ప్రముఖమైన స్థానం ఉన్న టీకే విశ్వేశ్వరరెడ్డి గారు కాంగ్రెస్ పార్టీలో తిరిగి జాయిన్ అవడం అనేది కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరికీ కూడా ఒక నూతన ఉత్తేజాన్ని ఇచ్చే అంశం. టీకే విశ్వేశ్వరరెడ్డి గారు కాంగ్రెస్ పార్టీలో వివిధ విభాగాల్లో అనేక సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీకి సేవ చేయడం జరిగింది. కొన్ని కారణాల చేత ఆయన కాంగ్రెస్ పార్టీకి దూరం అవడం, ఇవాళ రాష్ట్రంలో షర్మిలారెడ్డి గారి నాయకత్వంలో మనం చూస్తున్నాం. ఆవిడ పిసిసి ప్రెసిడెంట్ అయ్యాక అనేక మంది శాసనసభ్యులు, అనేక మంది నాయకులు కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవడం, ఇవాళ ఇతర పార్టీలో నాయకులు కూడా కాంగ్రెస్ పార్టీ శ్రేణులతో సంప్రదింపులు జరపడం మనం చూస్తున్నాం. అందులో భాగంగా విశ్వేశ్వరరెడ్డి గారు షర్మిలారెడ్డి గారి నాయకత్వాన్ని బలపరుస్తూ మన తూర్పుగోదావరి జిల్లా కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరికీ కూడా ఆయన అనుభవాన్ని, ఆయన కాంగ్రెస్ పార్టీలో వివిధ విభాగాల్లో పనిచేసి